ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో మరి janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారి రాష్ట్ర ప్రజానీకం కోసం చేస్తున్నటువంటి పోరాటాన్ని చూసి మరి అనేక మంది పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి వారి యొక్క పోరాటంలో అడుగులు అడుగేయాలని, వారి యొక్క పోరాటాన్ని సపోర్ట్ చేయాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే janasena Telugu Desam ప్రభుత్వం ఏర్పడాలన్నటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు నచ్చి చాలామంది పెద్దలు మరి ఇటు రిటైర్డ్ ఎంప్లాయీస్ అయినటువంటి దాసరాజు గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా మాజీ రిటైర్డ్ MRO గారు చంద్రశేఖర్ గారు, అనేక మంది మరి యొక్క పెద్దలందరూ కూడా, అదేవిధంగా వ్యాపార వాణిజ్య సంస్థలు నిర్వహిస్తున్నటువంటి పెద్దలు అందరూ కూడా ఈ రోజున మరి janasena పార్టీలో మా రాష్ట్ర పిఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఆధ్వర్యంలో వారి యొక్క సమక్షంలో ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ కూడా సాధారణంగా వారి పార్టీలోకి ఆహ్వానిస్తూ భవిష్యత్తులో అందరినీ కూడా ఈ యొక్క janasena పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సమాజాన్ని బాగు చేయటం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి దుష్ట శక్తులని పారదోలటం కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి ఒక మంచి నిర్ణయం రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం, రాబోయేటువంటి జనరేషన్ కోసం, వారి యొక్క ఏదైతే యువతి యువకుల యొక్క భవిష్యత్తు కోసం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తూ మరి మేధావి వర్గం, విద్యార్థులు అందరూ కూడా శ్రామిక వర్గం కానివ్వండి, కార్మిక వర్గం కానివ్వండి, రైతాంగం కానివ్వండి, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ కానివ్వండి, అందరూ కూడా ఆలోచన చేసి మహిళా సోదరులు కానివ్వండి, ఈ యొక్క రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదను దిగమింగుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి. ఎవరైతే ఈ యొక్క అవినీతి చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా మరి వారి పైన ఎంక్వైరీ చేసి ప్రజల యొక్క ఆస్తుల్ని, ప్రజల యొక్క సంపదని వారితో దక్కించేటువంటి మార్గాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు అటు చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు కనుక భవిష్యత్తులో అందరూ కూడా janasena పార్టీని ఆశీర్వదించాలి. పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలను అందిపుచ్చుకొని అందరూ కూడా మరి మంచి సమాజ నిర్మాణంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి ఈరోజు జాయిన్ అయినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ఏలూరు నియోజకవర్గ janasena పార్టీ తరఫు నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారి తరఫున, మనోహర్ గారి తరఫున, janasena పార్టీ తరఫున కూడా వారందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో అందరూ కూడా సమిష్టిగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకుంటాం కోసం మనందరం కలిసి పనిచేద్దామని చెప్పేసి వారికి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఓ వెరీ గుడ్, కరెక్ట్ టైంకి వస్తున్నారు. రాష్ట్రాన్ని కాపాడుకుందాం. Best wishes.
ఒక చోట ఉండండి. అది ఆ కండువా కింద ఉందండి, లేపండి.
తీ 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 కనవద్దు.
Okay sir. Okay sir.
MRO గారు
నమస్కారం అండి.
గమ్ములు చంద్రశేఖర్ గారు రిటైర్డ్ MRO.
అవునా? All the best you. Kalyan గారి నాయకత్వాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి ప్రజలను. కొంచెం పక్కకు వచ్చేసేయండి, కొంచెం తీసుకోండి.
Okay sir. Okay sir. Thank you.
మళ్ళీ గ్రూప్ ఫోటో తీసుకుందాం అందరం.
అది లాస్ట్లో చేద్దాం. బిఎస్ఎన్ఎల్
అవునా? అవునా?
ఇటు ఇచ్చేసే కనవాళ్ళు ఇటు ఇచ్చి దీనికి ఇచ్చి
నువ్వు ఇట్రా.
Okay sir.
Photo రండి. రండి రండి. వస్తాను.
Consumer welfare council secretary. Consumer welfare. 10 years Bharatiya Janata Party, భారతీయ వారసత్వ పరిరక్షణ సమితిని ఎప్పుడు కూడా ఒక 20 ఏళ్ళ నుంచి వాలంటీర్.
ఒక ఏరియానే ఉంది సార్, దానివల్ల వారిని తాత ఉంది. తాతయ్య
Welcome. బలంగా తీసుకెళ్ళండి ప్రజలను. బలంగా బాగా చేయించు.
ఫోన్ ఇచ్చాను, ఇలా ఇచ్చాను, వెనకాల తీసుకున్నాను.
పోయినా కూడా పర్లేదా? మైనర్ ఏముందా?
కన్నబాబు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.